ఈ రోజున మన కన్న తల్లిదండ్రులు మనకున్నారు, కానీ యేసుక్రీస్తు ప్రభువారు తన పవిత్రమైన రక్తము ద్వారా మనల్ని కొన్నారంట. మనం ఆయన సొత్తయి ఉన్నాం. కన్న తల్లి తండ్రి అయినా మర్చిపోతారేమో కానీ ఈ ప్రేమాస్వరూపైన దేవుడు నిన్ను మర్చిపోడు. ఒక్కసారి యేసు రక్తంతో పవిత్రపరచబడిన తర్వాత నీ ఆత్మకు తండ్రి అయ్యాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయనకి నువ్వు కుమారుడివి, కుమార్తెవైపోయావు. ఒక తల్లి తండ్రి తన బిడ్డల పట్ల, బిడ్డలు తన తల్లిదండ్రుల పట్ల ఎంత బాధ్యత కలిగి ఉంటారో, ఈరోజు నీ ఆత్మీయ జీవితం పట్ల, నీ కుటుంబం పట్ల కూడా ఆ ప్రభైన దేవుడు అంత బాధ్యత కలిగి ఉన్నాడు. నీ జీవితంలో ఆయన తండ్రి స్థానాన్ని తీసుకున్నాడు. నీ జీవితంలో ఆయన తల్లి స్థానాన్ని తీసుకున్నాడు. నీ జీవితంలో ఆయన రక్షకుడు స్థానాన్ని తీసుకున్నాడు. నీ జీవితంలో ఆయన నీ ఆత్మ నిత్య జీవానికి తీసుకుని వెళ్ళాలని ఆ బాధ్యతను ఆయన తీసుకున్నాడు. అందువలన ప్రియ దైవజనమా, నా విషయాలు నా దేవునికి తెలుసా అంటే అన్నీ తెలుసు. నువ్వు చెప్పినా చెప్పకపోయినా నీ బాధ్యతలన్నీ తీసుకునే దేవుడు, నీ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ తీసుకోవడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు.